పని పని
వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి. గౌరవనీయులు పెద్ద విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపించారు. చాలా చాలా కృతజ్ఞతలు సీతారాంపురం ప్రజలకి. అదేవిధంగా గతంలో మీరు ఏ రకంగా అయితే బలపరిచారో అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్లీ తిరిగి మీ ఆశీర్వాదాల మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సభల ఈ యొక్క సభలకి అశేషమైనటువంటి ప్రజానీకాన్ని చూసి తెలుగుదేశం పార్టీ నలిగిపోతా ఉంది అన్నటువంటి విషయంలో సందేహం లేదు. గత ఐదు సంవత్సరాల సుపరిపాలన మీ అందరూ కూడా అనుభవించారు. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో జనాన్ని అడ్డుకునేదానికి రాజకీయ శక్తులు మనం ప్రయత్నిస్తా ఉన్నాయి. ఈ యొక్క ప్రభంజనంలో తెలుగుదేశం పార్టీ కొట్టుకుపోవాల్సిందేనని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. గంగాధర వారి గంధం వారి గంధం వారి పల్లె వరకు తొమ్మిది కిలోమీటర్ల రోడ్డు, బెడ్సుపల్లి నుంచి కృష్ణంపల్లి వరకు పది కిలోమీటర్ల రోడ్డుని నిర్మించినటువంటి సోమశిల హై కెనాల్ పనులని అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి మేము త్వరలో పూర్తి చేస్తామనని ఒకటే విషయం చెప్పారు. వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి వచ్చేటటువంటి నీళ్లు గాని ఇక్కడికి నీళ్లు తెప్పిస్తే ఒక మూడు గాని ఐదు నీరు అందించే విధంగా మనం అభివృద్ధి చేయాలన్నటువంటి విషయాన్ని రాజగోపాల్ రెడ్డి అన్న, రాజమోహన్ రెడ్డి అన్న ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. తాగునీటికి వచ్చేటటువంటి నీటిని గాని, సోమశిల నుంచి వచ్చేటటువంటి నీటిని గాని అందుబాటులో శాశ్వతంగా నింపేటటువంటి ఏర్పాటు చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నెల్లూరు జిల్లానే నిర్ణయిస్తా ఉన్నారు. గతంలో నెల్లూరు జిల్లా ప్రజలు అత్యంత మెజారిటీతో తెలియజేసుకుంటా ఉన్నారు.
ಅದು ಇನ್ನೂ ಹನ್ನೆರಡು ಪರ್ಸೆಂಟ್ ಐತೆ.
ఇక్కడ సీతారాంపురం మండల కేంద్రమైనటువంటి ఈ యొక్క ఉదయగిరి నియోజకవర్గం నుంచి అన్న రాజగోపాల్ అన్న మేము మీ ముందుకు వస్తా ఉన్నాం. విషయం చెప్తా ఉన్నా, నేను గాని అన్న రాజగోపాల్ అన్న గాని ఎల్లవేళలా మీకు ఏ సమస్య వచ్చినా మేము మీ దగ్గర ఉంటాం, మీలో ఒకటిగా ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటామన్నటువంటి విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటా ఉన్నా.